హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజుటి మన ఛానల్లో రెసిపీ ఏంటంటే శ్రావణ మాసంలో భాగంగా ఒక మంచి నైవేద్యాన్ని అయితే పోస్ట్ చేశానండి. అదేంటంటే prasadamburelu అండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా అయితే కనుక వచ్చింది రెసిపీ. ఈ రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మనకి తోప్పిండి అనేది అవసరం కాబట్టి తోప్పిండిని అయితే రెడీ చేసుకుందాం. దానికోసం ఒక గ్లాసు మినపప్పు, అలాగే గ్లాసున్నర అయితే బియ్యాన్ని అయితే ఐదు గంటల సేపు నానబెట్టుకున్నానండి. మీరు ముందు రోజే నానబెట్టుకోండి ఉదయం నైవేద్యంగా పెట్టాలనుకుంటే. ఇలా నానిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇందులో నుంచి అయితే వాటర్ తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మరీ ఎక్కువగా వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకోండి. నేను తీసుకునేదైతే రెండు సార్లు కరెక్ట్గా సరిపోయింది. ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసుకున్నాక ఇందులో అయితే రెండు నుంచి మూడు స్పూన్ల వరకు బెల్లంని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక సాల్ట్ వేసుకోండి. మనం చేసేది స్వీట్ రెసిపీ అయినా కానీ సాల్ట్ వేసుకోవాలండి, అప్పుడే బ్యాలెన్సింగ్గా ఉంటుంది. ఇది మెత్తగా కాస్త బరకగా ఉండేటట్టు అయితే మిక్సీ పెట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో అయితే వేసేసుకోండి. ఇలాగ రెండోది కూడా మిగతా పప్పును కూడా నేను సేమ్ ఇలాగ చూ వీడియోలో చూపించిన విధంగానే గ్రైండ్ చేసుకొని ఇందులో వేసేసుకున్నాను. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసి దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే ఒక కప్పుతో అయితే కనుక నేను ఇక్కడ ఉప్మా రవ్వ తీసుకుంటున్నానండి, సుజీ రవ్వ అంటారు కదా, దాన్ని తీసుకొని లో ఫ్లేమ్లో మంచిగా అంటే కలర్ వచ్చేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు దీన్ని అయితే లో ఫ్లేమ్లోనే ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని అయితే సైడ్న పెట్టేసుకుందాము. నెక్స్ట్ అయితే వేరే కళాయి అయితే పెట్టేసుకుందాం. వేరే కళాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు మనం రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ బెల్లంతో చేసుకుంటున్నానండి, హెల్తీగా చేసుకోవాలని పంచదారతో కూడా చేసుకోవచ్చు. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇది బాగా మరిగించుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా రవ్వని, ఆ రవ్వని ఉప్మా అయితే ఎలా చేసుకుంటామో కలుపుకుంటూ అలాగే కలుపుకుంటూ రవ్వని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పెట్టుకోవాలండి. అందులోనే ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. మంచి అరోమా వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలా వేసుకున్నాక ఇది మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఇది బాగా దగ్గర పడేంత వరకు నేను వీడియోలో చూపించిన విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని అయితే మనము ఇలా రెడీ చేసుకోవాలి. అలాగే ఈలో మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలా దగ్గర పడిన తర్వాత నేను స్టవ్ ఆపుకున్నాను. స్టవ్ ఆపుకుని కాస్త చల్లారినాక చూసారు కదా గట్టి పడింది. మరి కాస్త నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మనకి పూర్ణాలు ఏ సైజులో కావాలో ఆ సైజులో బాల్స్ అయితే రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నాను. ఈ లోపైతే మనకు తోపుపిండి కూడా బాగా నాని ఉంటుందండి. ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా ఒక అరగంట పడుతుంది కాబట్టి ఈ ప్రాసెస్లో ఈ అరగంట సేపు మనకి బాగా నాని ఉంది. ఇందులో నేను ఒక చిటికెడైతే కనుక వంట సోడా వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం మిక్సీ పట్టుకున్నాం కదా అని చెప్పేసి కాస్త పొంగుతూ వస్తాయని వంట సోడా వేసుకున్నాను. మీరు గ్రైండర్లో వేసుకుంటే అది అవసరం లేదు. అలాగే కాస్త ఎక్కువ టైం నానబెట్టినా కానీ అది అవసరం లేదు. అది కూడా వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత నేను రెడీ చేసుకున్న బాల్స్ని అయితే ఇలా రెడీ చేసేసి స్పూన్ పెట్టేసి వేసుకోండి. చాలా నీట్గా వస్తాయండి, చాలా ఈజీగా వేసేయచ్చు. అలాగే ఈలోపు అయితే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక ఇలా వన్ బై వన్ మీ కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. మరి ఎక్కువగా వేసుకోకండి, ఒకదానికి ఒకటి అతుకుపోయి మరీ బాగా రావు. కొంచెం కొంచెం వేసుకొని అటు ఇటు తిప్పుతూ మొత్తం అన్ని వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా medium to high flame adjust చేసుకొని ఫ్రై చేసుకోండి. బూరెలు అనేవి చాలా వేగంగానే ఫ్రై అయిపోతాయండి. మిగతా ప్రాసెస్కే కాస్త టైం పడుతుంది కానీ బూరెలు వేయించుకోవడం అనేది చాలా ఈజీగా అయిపోద్ది. అలాగే మన ఛానల్లో ఆల్రెడీ పప్పు బూరెలు కూడా చా పోస్ట్ చేశానండి. రెండు రకాల బూరెలు ఉన్నాయి, అవి కూడా మన ఛానల్లోకి వెళ్ళి వాచ్ చేసేయండి. చాలా చాలా టేస్టీగా వచ్చాయి, చాలా సింపుల్గా అయిపోతాయండి. ప్రసాదం బూరెలు అయితే ఇంకా సింపుల్ కదా, ఒకసారి ఇది కూడా ట్రై చేసేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక అమ్మవారికి అయితే పెట్టేసుకుందాం. బాయ్.